హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు చాక్లెట్ బాల్స్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను అండి. మీరు కూడా తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి. బయట చాక్లెట్స్ తింటూ ఉంటారు కదండి, దానికంటే ఇలా హెల్తీగా మీరు చేసి పెట్టండి. చూడండి, ఒక కప్పు డేట్స్ అండి, ఒక హాఫ్ కప్పు పిస్తా పప్పు, పుచ్చగింజల పప్పు అండి, ఒక 4 స్పూన్లు ఉంటాయి ఇవి, ఒక 20 బాదాము, ఒక హాఫ్ కప్పు ఓట్స్ అండి. దీనికి బదులుగా మీరు వేరే ఏవైనా తీసుకోవచ్చండి నట్స్. నేనైతే నా దగ్గర ఉన్నాయి చేసి చూపిస్తున్నాను. ఒక స్పూన్ కోకో పౌడర్ అండి, తర్వాత వేసి చూపిస్తాను నేను. చూడండి, ఫస్ట్ బాదం వేసేసుకున్నా నేను, ఒక 20 బాదం తీసుకున్నా. నెక్స్ట్ ఓట్స్, పిస్తా పప్పు, చూడండి నట్స్ వేసేసుకున్నా. నెక్స్ట్ ఖర్జూర అండి, ఖర్జూర కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలాగా పట్టేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ కోకో పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలాగ వస్తుంది. ఇలా బౌల్స్ లాగా చేసేసుకొని అన్ని సైడ్లో పెట్టేసుకుందాము. మనకు నచ్చే షేప్లో ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. నెక్స్ట్ అండి, చాక్లెట్ సిరప్ రెడీ చేసుకుందాము. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఇలా చాక్లెట్ పెట్టి మెల్ట్ చేసుకోవాలండి. మెల్ట్ అయిపోతుంది చూడండి ఇలాగా. స్టవ్ ఆఫ్ చేసుకొని చాక్లెట్ సిరప్ అనేది సైడ్లో పెట్టేసుకోవాలి. చూడండి, పెట్టేసుకొని ఒక్కొక్క బాల్ ఇలాగ డిప్ చేసి వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఒక కవర్లో వేసుకోండి, కవర్ పైన అయితే ఈజీగా వచ్చేస్తుంది. నేను ప్లేట్ పైన ఒక చిన్న కవర్ పెట్టుకున్నాను. ఇలాగన్నీ డిప్ చేసుకొని పెట్టేసుకోవాలి చాక్లెట్ సిరప్లో. ఇలా అన్నీ వేసేసుకోవాలండి. ఇది తీసుకెళ్ళి ఒక 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగవుతుంది. నేను గార్నిష్ కోసం పిస్తా పప్పు తురుముకున్నా అండి. చూడండి, ఇలా చాలా బాగుంటుంది టేస్ట్. పిస్తా పప్పు తీసుకున్నా నేను, కొంచెం కోకోనట్ పౌడర్ కూడా తీసుకున్నా అండి.
చూడండి, ఇలా కోకోనట్ కూడా తీసేసుకున్నా నేను. అన్ని బౌల్స్ని ఇలా చేసేసుకోవాలండి. చేసుకోకున్నా పర్లేదండి, ఇలాగైనా బాగానే ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా మీ పిల్లలకు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టేయండి. బయట చాక్లెట్స్ కంటే ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా కదండి నట్స్తో చేసుకోవడం వల్ల. ఇవి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 10 డేస్ వరకు ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తున్నాయి.